హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి నేను ఇంతకుముందు టైలరింగ్ క్లాస్కి వెళ్ళానని కొన్ని వీడియోస్ అయితే పెట్టాను కదా. అయితే ఏంటంటే మాకు ఒక నెల 15 రోజులకైతే certificate ఇస్తున్నామని అయితే ఫోన్ చేశారు. ఫైనల్గా అయితే నేనైతే అక్కడికి వెళ్ళాను. అందరూ కూడా అయితే వచ్చారు. చాలా సరదాగా అనిపించింది. చాలా రోజులకి మళ్ళీ కలుసుకున్నాం కదా. అలాగే ఏంటంటే అలాగ కాసేపు మాట్లాడుకుంటూ అలాగా కాసేపు అయితే అలాగా ఉండిపోయాము అక్కడ అందరం కూడా. అలాగ సరదాగా మాట్లాడుకున్నాము. తర్వాత ఏంటి అంటే ఇలాగా టైలరింగ్కి సంబంధించి ఇలా కొన్ని వీడియోస్ అయితే పెట్టాను కండి. అయితే ఏంటంటే ఈ టైలరింగ్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు ఉంటే ఏంటంటే మనకి ఫ్రీగా 30 రోజులు అయితే మనకి టైలరింగ్ అనేది నేర్పిస్తారు. అలాగే లాస్ట్లో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఇలాగా కొన్ని వస్తువులు ఇస్తారంటే ఎక్కువ కాదు, టేపు, స్కేలు, ఇలాగ కత్తెర అనేది మనకి ఫ్రీగానే ఇస్తారు. ఫస్ట్లో మనకి డబ్బులు కట్టించుకుంటారు ఒక 500, కానీ మళ్ళీ అవి మనం వచ్చేటప్పుడు అయితే ఆ 500 ఇస్తారు. అలాగే దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఛార్జీలు కూడా ఇస్తారు. అలాగే ఏంటంటే హాస్టల్ సదుపాయం ఉంటుంది, భోజనం కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ పాత వీడియోస్ చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.